నమస్తే, S R seven TV news కి స్వాగతం.
దేశ భవిష్యత్తును నిర్ణయించే నాయకులను ఎన్నుకునే అవకాశం ఒక్క ఓటు హక్కు ద్వారానే లభిస్తుందని తిరుపతి జిల్లా సత్యవేడు తహసీల్దార్ రాజశేఖర్ స్పష్టం చేశారు. ఆదివారం రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రెవెన్యూ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో తహసీల్దార్ రాజశేఖర్ ఉద్య రిపీట్ తహసీల్దార్ రాజశేఖర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి పౌరుడికి ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం ఒక ఓటు హక్కు మాత్రమే అన్నారు. ఇది ప్రజాస్వామ్యం బలోపేతానికి దోహదం చేస్తుందన్నారు. అందువల్ల ఓటు వేయడం కేవలం హక్కు మాత్రమే కాదు, ఇది ఒక బాధ్యత అని కూడా అన్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువత ఓటరు జాబితాలో చేరేలా బాధ్యతాయుతమైన పౌరులుగా మారాలన్న ఉద్దేశంతోనే జాతీయ ఓటర్ దినోత్సవాన్ని వేడుకలను జరుపుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరిని ఓటరుగా మార్చడమే దీని ఉద్దేశమన్నారు. అంతకు మునుపు తహసీల్దార్ రాజశేఖర్, ఎస్ఐ సాయినాథ్ చౌదరి, దాసు డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ పరందాం, పాఠశాల హెచ్ఎం గురునాథం తదితరులతో విద్యార్థులు రెవెన్యూ కార్యాలయం నుంచి గాంధీ విగ్రహం, ఆర్టీసీ బస్టాండ్ వద్దకు ప్రదర్శనగా ర్యాలీ నిర్వహించి ఓటుపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మానవహారంగా ఏర్పడ్డారు. ఓటు ప్రాధాన్యత, ఓటు నమోదు, నోటుకు ఓటు వద్దు అంటూ విద్యార్థులు పలు నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డీటీ వెంకటేశ్వరరావు, వీఆర్ఓలు రమేష్, వినోద్, జగదీష్, త్రివేణి, సుధా, కాళీవనన్, మోహన్ రాజ్, సుకుమార్, విక్రాంత్, వీఆర్ఏ మౌనిక, పలువురు విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
போ போ வர சொல்லணும். மழை வந்துட போகுது, வர சொல்லணும்.
மேலே மாணவ வந்தா கரெக்டா
வேணாம், மேலே போகிறதா நல்லா போதுண்ணா இது.
போடு, நல்லா போடு போடு.
భారతీయుడికి ఓటు హక్కు ముఖ్యం. భారతీయుడికి ఓటు హక్కు.
நான் காட்டுறேன் மாலாவா மாலையா?
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమం ద్వారా మనం ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు జనవరి ఇరవై ఐదు ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఇరవై ఐదవ తారీఖున దేశమంతా జాతీయ ఓటర్ల దినోత్సవం పండుగ వాతావరణంలో జరుపుకునేదానికి ప్రభుత్వం వారు ఈ దినం ప్రత్యేకంగా కేటాయించున్నారు. ముఖ్యంగా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఓటర్లు ఓటర్లు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు దగ్గరలో ఉన్న వాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదివే పిల్లలకి ఓటు నమోదు చేసుకుని ఓటర్లుగా హక్కు కల్పించడానికి ఈ యొక్క దినాన్ని ప్రత్యేకంగా ర్యాలీ ద్వారా తెలియజేస్తూ అందరూ తెలుసుకునేలా విజయవంతంగా మనము ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వము ఓటరు దినోత్సవంగా ప్రకటించడం అనేది. సో మీరు మీ చుట్టుపక్కల కూడా, ఎందుకంటే ఇది పల్లె ప్రాంతము, పల్లె ప్రాంతంలో చదువులేని వాళ్ళు ఉంటారు, మీరందరూ చదువుకున్న వాళ్ళు, చదువుతూ ఉన్నారు కాబట్టి మీరు మీ చుట్టుపక్కల ఈ ఈ ఓటర్ల గురించి తెలియని, అంటే కొంతమంది చదువుకోకుండా పనులకు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉంటుంది. మీరు వాళ్ళకి ఈ యొక్క ఓటరు నమోదు కార్యక్రమం ఇప్పుడు దిగ్విజయంగా జరుగుతున్నది. ప్రతి బూత్ లెవెల్ ఆఫీసర్ని ప్రతి గ్రామంలోనూ నియమించున్నారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు ఈ విధంగా ఓటు నమోదు చేసుకోండి అని మీరు చక్కగా వాళ్ళని వాళ్ళని గైడ్ చేయడానికి మీరు ఈ దినాన్ని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకందరికీ తెలియజేయాలని ఈ వేదిక మీదుగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది మనందరి యొక్క ఓటు అనేది మన యొక్క హక్కు. ఇది స్వేచ్ఛగా ఓటు వేయాలి మనము. ఇది రాజ్యాంగ బద్ధంగా మనకి హక్కు కల్పించబడినది. సో దీన్ని ప్రతి మీ పిల్లలు అనేది మీరు ప్రతి ఇంటిలోనూ ఈ విధంగా చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించవలసిందిగా, ఓటర్లకి చేర్పులకి సహకరించవలసిందిగా, ప్రతి బిఎల్ఓకి మీరు సహకరించవలసిందిగా ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మళ్ళీ ఇద్దాం. ఇది మెయిన్ మనకి స్క్రిప్ట్ వద్దు. ఈ ఫోటో తీసుకో, మా ఫోటో తీమ్మా.
Four five.
Sir మీరు.
Next Tarani.
ఏ క్లాప్ చేయండి అన్న.
సార్ చూడండి sir.
Thank you sir.
Okay okay sir sir చూడండి సార్. Principal sir.